ఢిల్లీ సిపిఎం కార్యాలయంలో సీతారామ్ ఏచూరి పార్థివ దేహం ఉంది. ఆయన పార్థివ దేహానికి ప్రముఖులు నివాళులర్పిస్తూ ఉన్నారు. ఏచూరితో తమకున్న అనుబంధాన్ని నాయకులంతా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. కేరళ సీఎం పినరయి విజయన్, ప్రకాష్ కారత్, సోనియా గాంధీ, చిదంబరం ఆయనకు నివాళులర్పించారు. ఈ సాయంత్రం సీతారామ్ ఏచూరి భౌతిక కాయాన్ని ఢిల్లీ ఎయిమ్స్కి అప్పగించబోతున్నారు కుటుంబ సభ్యులు. పార్టీలకు అతీతంగా ప్రముఖులు సిపిఎం దిగ్గజం సీతారాం ఏచూరికి నివాళులర్పిస్తూ ఉన్నారు.
ఈరోజు ఆయన నిర్వహించిన పాత్ర, ఆయనకు వచ్చే సంతాప సందేశాలని, ఆయన భౌతిక ఆయన దర్శించే వారిని అందరిని చూస్తే ఆయన దేశ రాజకీయాల్లో ఎంత కీలక పాత్ర నిర్వహించారో మనకి స్పష్టంగా అర్థమవుద్ది. అఖిల అఖిల భారత స్థాయిలో విద్యార్థి రాజకీయాల్ని, అనేక మంది విద్యార్థి కార్యకర్తల్ని, నాయకుల్ని, కేడర్ని సిద్ధం చేయడంలో, వాళ్ళని రాజకీయాల్లోకి పురికొల్పడంలో ఆయన నిర్వహించిన పాత్ర మనకు స్పష్టంగా కనపడుతుంది. ఈరోజు అన్ని రాజకీయ స్రవంతుల్లోనూ ఆయనతోటి ప్రభావితమైన వాళ్ళు, కలిసి పనిచేసిన వాళ్ళు ఈరోజు ఉన్నారంటే ఆయన యొక్క వ్యక్తిత్వం గురించి స్పష్టంగా కనపడుద్ది. అన్నిటికన్నా మించి తాజా రాజకీయ పరిస్థితుల్లో ఆయన పాత్ర చాలా గొప్ప పాత్ర. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష లౌకిక పార్టీలు, విభేదాలు ఎన్నున్నా, తగాదాలు ఎన్నున్నా, వైరుధ్యాలు ఎన్నున్నా వాటన్నిటినీ పక్కన పెట్టి లేదా సర్దుబాటు చేసి వాటన్నిటిని ఒక చోటకు తీసుకురావడంలో ఒక ముఖ్యమైన పాత్ర వహించిన నాయకుడు. ఆయన లేని లోటు తప్పకుండా రాజకీయాల్లో వెలితిగానే ఉంటుంది.
కమ్యూనిస్టు పార్టీ శ్రేణులకే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిలాగా విద్యార్థి దశ నుంచే చనిపోయే వరకు కూడా ఈ దేశంలో సమసమాజం రావాలి, దోపిడీ లేనటువంటి సమాజం రావాలని చెప్పి పీడిత ప్రజల తరఫున అనేక ఉద్యమాలు, పోరాటాలు సాగించినటువంటి గొప్ప నాయకుడు, గొప్ప మేధావి, మరి విద్యావంతుడు. మరి ఆయన దేశ రాజకీయాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర ఆయన ఆ రకంగా కల్పించుకోవటం అనేది జరిగింది.
మార్క్స్ చనిపోయినప్పుడు ఎంగెల్స్ ఒక మాట అన్నారు, ప్రపంచంలో అత్యంత మేధస్సైన మన్ మెదడు పనిచేయటం ఆగిపోయిందని. ఆ వాక్యాలు సీతారాం ఏచూరి గారికి వర్తిస్తాయి. ఒక వ్యక్తి బతికున్నప్పుడు వారి ప్రాధాన్యత కొద్దిమందే గుర్తిస్తారు, కానీ ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత వారి ప్రాధాన్యత ఎలాంటిదో అందరికీ తెలుస్తుంది. ఇవాళ సీతారాము గారి యొక్క చనిపోయిన తర్వాత వారి ప్రాధాన్యతని ప్రతి ఒక్కళ్ళు గుర్తిస్తున్నారు. సీతారాం గారు లేని భారత రాజకీయాలను ఎలా ఊహించగలుగుతాము?
కమ్యూనిస్ట్ పార్టీల పని అయిపోయింది. సోవియట్ యూనియన్లో సోవియట్ యూనియన్లో ప్రభుత్వం పడిపోయింది.
సోవియట్ యూనియన్లో డెబ్బై ఏళ్ల సోషలిస్ట్ వ్యవస్థ కూలిపోయింది, యూరోప్లో కూలిపోయింది, ఇక మార్క్సిజం లెనినిజం లేదు, కమ్యూనిస్టు సిద్ధాంతం ఇంకే భవిష్యత్తు లేదు అని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఓ పెద్ద తొంభై ఒకటి తొంభై రెండులో ఓ పెద్ద దాడి కమ్యూనిస్టుల మీద ప్రారంభమైనప్పుడు ఆ దాడిని తిప్పికొట్టినటువంటి వాళ్ళల్లో మొదటి వరుసలో నిలబడ్డటువంటి వాడు సీతారాం ఏచూరి. రెండు వేల పద్నాలుగులో తొంభై రెండులో మద్రాసులో కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు మహాసభల్లో మార్క్సిజం లెనినిజానికి మరణం లేదు, అదే జేయం.
ప్రధాన కార్యదర్శి బాధ్యతలో ఉన్న సీతారాం గారు మరణించడం పార్టీకి చాలా పెద్ద దెబ్బగా భావిస్తున్నాం. కమ్యూనిస్ట్ ఉద్యమానికి, దేశ సాధారణ ప్రజలకు, రైతులకు, కార్మికులకు, యువకులు, విద్యార్థులు, మహిళలు, సమస్త పీడిత ప్రజానీకానికి అండగా ఉన్న ఒక గొప్ప నాయకుడిని మనం కోల్పోయాం. ఒక గొప్ప మార్క్సిస్ట్ మేధావి ఆయన. ప్రపంచ దేశాల్లో చైనా, రష్యా, వియత్నాం, క్యూబా లాంటి దేశాల అగ్రనేతలతో కూడా సన్నిహిత సంబంధాలు కలిగి ఉండి అనేక సందర్భాల్లో సైద్ధాంతిక లోతుపాతులు చర్చించినటువంటి మార్క్సిస్ట్ మేధావి కామ్రేడ్ సీతారాం ఏచూరి.
పెద్దలు సీతారాం ఏచూరి గారు లేకపోవటం తీరని లోటు. వారి భావజాలం, వారి యొక్క ఆదర్శం అన్నీ కూడా మేమంతా రాజకీయాల్లోకి వచ్చినాక రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా వారితో నాకు బాగా దగ్గర సన్నిహిత సంబంధం ఏర్పడింది. సిపిఎం సపోర్ట్తో యూపీఏ గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు వాస్తవానికి యూపీఏ వన్ చాలా చక్కగా పనిచేసింది. ఎందుకంటే కమ్యూనిస్ట్ భావజాలం, ముఖ్యంగా ప్రకాష్ కరత్ గారు, సీతారాం ఏచూరి గారు, సిపిఐ, సిపిఎం వీళ్ళందరూ మద్దతుతో పరిపాలన ప్రజలకి కావాల్సిన అనేక రకాల బిల్స్ పాస్ చేసి చాలా చక్కని పరిపాలన ఇవ్వగలిగారు. రెండు వేల ఎనిమిదిలో వారు వెళ్ళిపోయినాక, సిపిఎం సిపిఐ వెళ్ళిపోయినాక యూపీఏ టూలో అనేక ఒడిదుడుకులు, అనేక ఇబ్బందులు కూడా ఏర్పడ్డాయి. మేము చాలాసార్లు అనుకుంటాం కమ్యూనిస్ట్ భావాలు లేకపోవటం వల్ల యూపీఏ టూ పబ్లిక్లో కంప్లీట్గా దెబ్బతిందేమో, అలాగ మా ఒక ఇమేజ్ దెబ్బతిందేమో అనుకునేవాళ్ళం.